కార్తీక పురాణం మొదటి రోజు కథ. జనక మహారాజు కథ. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు సూత మహర్షిని అడిగారు, ఓ మహాత్మా, కార్తీక మాసం మహత్యం వివరించండి అని. అప్పుడు సూతుడు అన్నాడు, నారదుడు బ్రహ్మదేవునిని అడిగినప్పుడు ఈ పురాణం వివరించబడింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి, పరమశివుడు పార్వతీదేవికి ఈ కథ చెప్పారు అని. పార్వతీదేవి అడిగింది, ప్రాణేశ్వర, కులమత తారతమ్యం లేకుండా అందరూ ఆచరించగల వ్రతమేదైనా ఉందా? అప్పుడు శివుడు చిరునవ్వుత, దేవి, అదే కార్తీక మాస వ్రతం. ఇది హరిహర స్వరూపమైన పవిత్ర మాసం అని చెప్పాడు.
వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు, ఓ రాజా,
కార్తీక మాసంలో వేకువజామున లేచి స్నానం చేసి విష్ణు సహస్రనామం శివార్చన చేయాలి. స్నానానంతరం తడిబట్టలు మార్చి మడిబట్టలు ధరించి విష్ణువుకు ఇష్టమైన పూలను తానే కోసి తెచ్చి నిత్యధూపం, దీపం, నైవేద్యాలతో పూజ చెయ్యాలి. గంధాన్ని సమర్పించి తానును బొట్టు పెట్టుకోవాలి. అతిథిని పూజించి వారికి ప్రసాదం పెట్టి ఇంటి వద్ద లేదా దేవాలయంలో తులసి చెట్టు వద్ద కార్తీక పురాణం చదవాలి. సాయంత్రం సంధ్యావందనం చేసి శివాలయం లేదా తులసికోట వద్ద దీపారాధన చెయ్యాలి. శక్తికి తగ్గట్టు నైవేద్యం తయారు చేసి స్వామికి సమర్పించి అందరితో పంచుకోవాలి. మరుసటి రోజు మృష్టాన్నంతో భూతతృప్తి చెయ్యాలి. ఈ విధంగా వ్రతం ఆచరించిన వారు గతజన్మ పాపాపాలను, ప్రస్తుత పాపాలను పోగొట్టి మోక్షాన్ని పొందుతారు. వ్రతం చెయ్యలేని వారు చూసినా, వ్రతం చేసిన వారికి నమస్కరించిన వారికి సమాన ఫలితం లభిస్తుంది.